నా పేరు అల్తాఫ్, ఆ, డిపో మేనేజర్ పలమనేరు. ఆ, ముందుగా ఆ, పత్రికా విలేకరులకి నా నమస్కారాలు. ఆ, ఈరోజు మెయిన్ కాన్సెప్ట్ ఏమంటే, మనకి ఇప్పుడు కొత్తగా మనము ఆ, వనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి మన ఆ, కొత్త- కొత్తగా మనకి వాట్సాప్ ద్వారానే టికెట్స్ బుక్ చేసుకునే దానికి ఆ, కల్పించున్నారు. ఈ nine double nine double five two three double zero double zero nine ఈ నెంబర్ని మీరు వాట్సాప్లో సేవ్ చేసుకొని హాయ్ అని మెసేజ్ పంపిస్తే మీకు దీంట్లో సర్వీసెస్ సెలెక్ట్ చేసుకునే దానికి ఆప్షన్ వస్తుంది. ఈ వీటిల్లో ఈ సర్వీసెస్లో ఏపీఎస్ఆర్టీసీ అని సెలెక్ట్ చేసుకుని అందులో రిజర్వేషన్ ఓపీఆర్ఎస్ సర్వీసెస్ అని సెలెక్ట్ చేసుకుని మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి కావాలో టికెట్స్ బుక్ చేసుకో బుక్ చేసుకోవచ్చును. అలాగే ఇప్పుడు కొత్తగా మన ఆర్టీసీలో ఇప్పుడు ఈ ఈ నెల ఇరవై తేదీ నుంచి ఆ, కార్గో మాసోత్సవాలని ప్రారంభించినాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కా కార్గో డోర్ డెలివరీ మాసోత్సవాలను కూడా ఆ, ఉపయోగించుకొని మనకి ఎక్కడ నుంచి ఇప్పుడు మన స్టేట్లో ఎయిటీ ఫోర్ ప్లేసెస్లో మన cargo door delivery facility availability ఉంది. కాబట్టి మీరంతా ఈ ఈ కార్గో డోర్ డెలివరీ మాసోత్సవాన్ని ఉపయోగించుకొని ఈ ఆ, ప- క్రిస్మస్ పండగకి, అలాగే జనవరి ఫస్ట్ కానీ, సంక్రాంతికి కానీ మీ మీ బంధువులకి, మీకు తెలిసిన వాళ్ళకి కార్గో ద్వారా, ఆర్టీసీ కార్గో ద్వారా పార్సల్స్ని బుక్ చేసి డోర్ డెలివరీలు పంపించాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే చెన్నై నుంచి తిరుపతికి బస్సెస్ కూడా చా- చాలా తక్కువ ఉన్నాయని చెప్పి ప్యాసింజర్స్ నుంచి చాలా ఫ్రీక్వెంట్గా కాల్స్ రావడంతో కొత్తగా ఇప్పుడు సిక్స్ థర్టీకి, సెవెన్ థర్టీకి రెండు సర్వీసులు అయితే పెంచినాము. ఇంకా త్వరలోనే కూడా ఎయిట్ ఫిఫ్టీన్ ఒక తిరుపతికి సర్వీస్ పెంచేదానికి కూడా ప్రపోజల్ చేస్తున్నాము. అలాగే చిత్తూరు లైన్లో కూడా కొద్దిగా బస్సెస్ తక్కువ ఉన్నాయంటే పల పలమనేరు నుంచి చిత్తూరు కూడా ఒక సిక్స్ ఓ క్లాక్ ఒక బస్సు పెట్టడం జరిగింది. అలాగే చాలా రిప్రజెంటేషన్స్ కూడా వస్తున్నాయి. వీటిని కూడా మేము చూసుకొని ఆ, కొన్ని బస్సెస్ అవైలబుల్ అయినాక కొద్దిగా బస్సెస్ కూడా పెంచేదానికి అయితే చూస్తున్నాము. అలాగే వీకెండ్స్లో కూడా మనకి మ్, చాలా మంది వీకెండ్స్లో సర్వీసెస్ బెంగళూరుకి లేవని అడుగు- అడుగుతున్నారు. కాబట్టి ఎవ్రీ వీక్ వీకెండ్ సెవెంటీన్ అవర్స్కి పలమనేరు నుంచి బెంగళూరుకి సర్వీసెస్ అయితే ఆపరేట్ చేస్తున్నాము. అలాగే మీకు ఏమన్నా ఆ, ప్రా సమస్యలు ఉన్నా కూడా ఆ, మాకు తెలియజేస్తే డ- నేను వాటిని ఆ, మా ప- పై అధికారులకు తెలియజేసి వా వీలైనంత తొందరగా ఆ, ఆ సమస్యని ఆ, తీరుస్తామని అయితే కోరుకుంటున్నాను. Thank you.